భారత్ రష్యాల మధ్య జరిగే ఒప్పందాలు, చర్చకొచ్చే అంశాలను నిశితంగా గమనిస్తున్నాయి. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తుండటంపై అగ్గి మీద గుగ్గిలమవుతున్న పెద్దన్న పుతిన్ పర్యటనతో మరింత రగిలిపోయే అవకాశం ఉందని ప్రపంచ దేశాలు భావిస్తున్నాయి. ఓవైపు భారత్ తమ మిత్రదేశమంటూ చెప్తూనే రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుండటంపై ఆంక్షలు విధించింది అగ్రరాజ్యం. యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికలను భారత్ ఖాతరు చేయకపోవడంతో రగిలిపోతున్న అగ్రరాజ్యం ఇప్పటికే భారత్ నుంచి యుఎస్కి ఎగుమతి అయ్యే వస్తువులపై యాభై శాతం అదనపు సుంకాలు విధించింది. అయినప్పటికీ భారత్ వెనక్కి తగ్గడం లేదు. ఇరు దేశాల మధ్య ట్రేడ్ వార్ జరుగుతున్న వేళ రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్లో రెండు రోజుల పాటు పర్యటిస్తుండటంతో టాక్ ఆఫ్ the world అవుతుంది. పుతిన్ పర్యటనలో ప్రధానంగా రక్షణ సంబంధిత అంశాలపై చర్చలు, ఒప్పందాలు జరిగే అవకాశాలున్నట్లు తెలుస్తుంది. ఈ పర్యటనలో రెండు దేశాల మధ్య రక్షణ సహకారం మరింత బలోపేతమవుతుందని అధికారిక సమాచారం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మూడున రష్యా పార్లమెంట్లో Lower House Reciprocal Exchange of Logistics Support ఒప్పందాన్ని ఆమోదించడంతో ఈ సహకారం కొత్త దిశలో అడుగుపెట్టింది. ఈ ఒప్పందం ద్వారా రెండు దేశాల సైనిక బలగాలు, నౌకలు, విమానాల మధ్య లాజిస్టిక్ మద్దతు, ట్రూప్స్ ఎక్స్చేంజ్ సులభతరం అవుతుంది. రెండు వేల పద్దెనిమిదిలో ఐదు పాయింట్ నాలుగు మిలియన్ డాలర్ల విలువైన ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒప్పందంలో ఇప్పటివరకు మూడు స్క్వాడ్రన్లు డెలివరీ అయ్యాయి. మిగిలిన రెండు స్క్వాడ్రన్లు డెలివరీని వేగవంతం చేయాలని భారత్ డిమాండ్ చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మే నెలలో పాకిస్తాన్పై భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ సమయంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ ప్రభావవంతంగా పనిచేసిన విషయం విదితమే. అలాగే ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ ఫైటర్ జెట్లపై చర్చలు జరుగుతున్నాయి. ఇది ముప్పై ఐదు మిలియన్ డాలర్ల ధరతో అమెరికాకు చెందిన F thirty five fighter jet కంటే తక్కువ ధరకు లభిస్తుంది.